ఆత్మకూరు పోలీస్ డివిజన్ పరిధిలోని అన్ని మండలాల్లో రిపీట్ ఆత్మకూరు పోలీస్ డివిజన్ పరిధిలోని అన్ని మండలాలలో వినాయక విగ్రహాల ఏర్పాటుకు అనుమతులు తప్పనిసరిగా తీసుకోవాలని ఆత్మకూరు డీఎస్పీ కె వేణుగోపాల్ తెలిపారు. ఆత్మకూరు పోలీస్ స్టేషన్లో Atmakur incharge C I Vemareddy, Atmakur S I జిలానీలతో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు. ముందుగా ఆత్మకూరు డివిజన్ ప్రాంత ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతూ వినాయక విగ్రహాల ఏర్పాటు అనుమతి కోసం ప్రభుత్వం రూపొందించిన ప్రత్యేక యాప్లో విగ్రహ ఏర్పాటు వివరాలు తెలిపి సంబంధిత పోలీస్ స్టేషన్ ద్వారా అనుమతులు పొంది భక్తి పారవస్వంగా పవిత్రంగా పండుగను నిర్వహించుకోవాలని సూచించారు.
పర్వదిన సందర్భంగా ముఖ్యంగా అందరికీ కూడా ప్రజలందరికీ శుభాకాంక్షలు. దీనికి సంబంధించి గణేష్ పర్వదినం సంబంధించి ఇది మంచి పండుగ కాబట్టి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ కండక్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మనం ఈ గణేష్ విగ్రహాలు పెట్టేదానికి ఆల్రెడీ చెప్పడం జరిగింది. గణేష్ ఉత్సవం అనే ఒక యాప్ ఉంది. ఆ యాప్ ద్వారా అందరూ అప్లై చేసుకున్నారు. దాదాపు మా సబ్ డివిజన్లో ఇంతవరకు ఆరు వందల యాభై ఒక్క అప్లికేషన్లు వచ్చాయి. అందరు కూడా దాదాపుగా అందరు క్లియరెన్స్ ఇవ్వడం జరిగింది, ఎన్ఓసి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ సందర్భంగా ఏంటంటే తెలియజేయడం ఏమనగా, అందరు కూడా ఈరోజు నైట్ కానీ మార్నింగ్ కానీ విగ్రహాలు తెచ్చుకొని ప్రతిష్ఠ పెట్టుకుంటారు కాబట్టి అందరూ కూడా వచ్చేప్పుడు ట్రాన్స్పోర్ట్లో కానీ జాగ్రత్తగా మంచి డ్రైవర్లు తీసుకొని ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవాలి. డ్రైవర్లు సంబంధించిన వెహికల్ నెంబర్సు, డ్రైవర్సు డ్రైవర్స్ తప్పనిసరిగా డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. ఆ డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న వాళ్ళు నడపాలి కాబట్టి వాళ్ళ వివరాలు ఇవ్వాల్సిన ఉంటుంది. ఇంకా ఇది ముఖ్యంగా ఒక రకంగా చెప్పాలంటే ఇది కాబట్టి అందరు ప్రజలందరూ విజ్ఞప్తి చేసిందంటే ఇది ఒక మహా పర్వదినం కాబట్టి ఆ పర్వదిన సందర్భంగా అందరం కూడా భక్తితో ఆధ్యాత్మిక ధోరణితో పండుగ చేసుకోవాలి. ఇమ్మర్షన్ దగ్గర కానీ, విగ్రహం పెట్టే దగ్గర కానీ, దారిలో కానీ ఎక్కడ కూడా ఎటువంటి సమస్యలు లేకుండా, ఎటువంటి చిన్న ఇన్సిడెంట్ జరగకుండా కూడా అందరూ ఆర్గనైజర్స్ కానీ, అన్ని డిపార్ట్మెంట్స్ కానీ, తర్వాత వాలంటీర్స్ కానీ అందరూ కూడా చర్యలు తీసుకొని ఈ పండుగ పర్వదినాన్ని ప్రశాంతత వాతావరణంలో జరపవలసిందిగా అందరి ఇప్పుడు అందరూ కలిసి ఇమ్మర్షన్ పాయింట్స్ అందరూ కూడా విజిట్ చేస్తాం. రేపు విజిట్ చేసి అక్కడ ఏం జాగ్రత్తలు తీసుకోవాలా, ఏం తీసుకున్నారు, ఇంకా ఏం తీసుకోవాలనేది డిస్కస్ చేసుకొని తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇమ్మర్షన్ కూడా ఇంపార్టెంట్. ఇమ్మర్షన్ దగ్గర చిన్నపిల్లలు కానీ వృద్ధు వృద్ధులను కానీ తీసుకోకూడదు. ఎందుకంటే ఏదైనా చిన్న జరిగిన వాటర్లో పడిపోయే అవకాశం ఉంది కాబట్టి అక్కడ ఆర్గనైజర్స్ అంతా కూడా తగు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయిన తర్వాత ఒకటో రోజు, రెండో రోజు, మూడో రోజు కానీ ఐదో రోజు వరకు మ్యాక్సిమం థర్డ్ డే అన్ని అయిపోతాయి. ఆ పోయే క్రమంలో ఆ ట్రాక్టర్ విగ్రహం తీసుకుపోయే వెహికల్ యొక్క డ్రైవర్ కానీ తాగకూడదు. చిన్నపిల్లలను, ముసలి వాళ్ళను దాన్ని కూర్చోబెట్టకూడదు. దారిలో ప్రశాంత వాతావరణంలో పోవాలి, తాగి ఇష్టం వచ్చి చేయకూడదు. పోతే ఇమ్మర్షన్ పాయింట్ వరకు పోయిన తర్వాత కూడా అక్కడ కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇమ్మర్షన్ పాయింట్ దగ్గర ముఖ్యంగా లైటింగు, అవసరమైతే క్రేన్స్, పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. చూసుకునే దానికి బాగుంటుందని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా ట్రాఫిక్ అంటే మనకు చిన్న చిన్న సందుల్లో పెట్టుకుంటారు, పోయే వాళ్ళకి ఇబ్బంది, వచ్చే వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూసుకోవాలని చెప్పి అందరినీ కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. మన విగ్రహం తర్వాత విగ్రహం పెట్టుకున్న తర్వాత ఇమ్మర్స్ నెక్స్ట్ డే అంటే మనం విగ్రహాలు తీసుకుని ఇమ్మర్షన్కి పోతాం కాబట్టి దారిలో కూడా ఎటువంటి డీజేలు కానీ రికార్డ్ డ్యాన్సులు కానీ విగ్రహాల దగ్గర కూడా పెట్టుకోకూడదు. అతి శబ్దాలు కూడా కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది ప్రజలందరి మీద. కాబట్టి ఈ విధంగా మనం మిగతా అన్ని శాఖల అంటే ఇప్పుడు అగ్ని fire department, electrical department, revenue అందరినీ కూడా కోఆర్డినేట్ చేసుకొని ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్ చేయాల్సిన అవసరం ఉంది. ఎవరు కూడా ఎటువంటి ట్రాఫిక్ సమస్యలు ఉండకూడదు. చుట్టుపక్కల వారికి ఇబ్బందులు లేకుండా పెట్టుకోవాలా. డీజేలు పెట్టకూడదు, అదే మైకులు కూడా ఎక్కువ సౌండ్ పెట్టకూడదు. రాత్రి పది వరకే ఏమైనా ఉంటే పెట్టుకోవాలి, పది తర్వాత అన్ని స్టాప్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఆ విగ్రహాల దగ్గరే ఆర్గనైజర్స్ ఉంటారు. ఆర్గనైజర్స్ అందరూ కూడా మాకు వాళ్ళ పేర్లు ఇవ్వాలి. ఏదన్నా ఇష్యూస్ లేకుండా ఆర్గనైజర్స్ అంతా బాధ్యత వహించాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా అక్కడ వాలంటీర్స్ కూడా పెట్టుకోవాలి. నైట్ వాలంటీర్స్ అంటే నేను ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండే విధంగా ఒకరే కాదు, ఒక రోజు ఒకరు, ఒక రోజు ఒకరు అట్లా వాలంటీర్స్ పెట్టుకొని నైట్ పూట కూడా ఎటువంటి సమస్యలు లేకుండా చూసుకోవాల్సిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున. అదేవిధంగా ఆ మన విగ్రహాల దగ్గరనే ఏదైనా చిన్న కొన్ని ప్రికాషనరీ మెజర్స్ తీసుకోవాలి. ఏంటంటే ఫైర్ సంబంధించి కానీ, ఫైర్ సంబంధించి అంటే శాండ్ కానీ, ఇసుక బస్తాలు, నీళ్లు ఇలాంటివన్నీ కూడా పెట్టుకుంటే చిన్నదే ప్రమాదం జరిగినా కాపాడేది మనం ఇమీడియట్ యాక్షన్ తీసుకునేది ఉంటుంది. కాబట్టి అందరూ కూడా వాళ్ళందరూ రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళని బైండ్ ఓవర్ బైండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ కొన్ని గతంలో జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ విషయంలో కూడా వాళ్ళందరూ ఆ కేసులో ఉన్న వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి ఎంఆర్ఓ దగ్గర బైండ్ ఓవర్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర అండర్టేకింగ్ కూడా తీసుకోవడం జరిగింది. ఎన్ఓసి ఇవ్వాలంటే అన్ని అన్ని ఒక కండిషన్స్ ఉంటాయి. కండిషన్స్ తోటి ఎన్ఓసి ఇవ్వడం జరుగుతుంది. ఆ కండిషన్ వైలేట్ చేస్తే చర్యలు తీసుకోబడతాయి. డీజేలు, రికార్డ్ డ్యాన్స్ ఎవరు పెట్టకూడదు.